హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మ్యాంగోస్తో మ్యాంగో తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు మ్యాంగోస్ని సెలెక్ట్ చేసుకొని పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీని లోపల కొద్దిగంత షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ యాడ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ మ్యాంగోస్తో మ్యాంగో తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మ్యాంగోస్ పైన పొట్టు తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పీసెస్తో పాటు కొద్దిగంత షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్ లాగా ఎటువంటి ఉండలు లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వెడల్పాటి ప్లేటులో ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ మిశ్రమాన్ని ఇందులో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకో. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాక దాన్ని ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక వెడల్పాటి ప్లేట్ లోపల గీ అప్లై చేసుకోవాలి. గీ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 2-3 డేస్ ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్నాక చూస్తే, వీడియోలో చూస్తే ఇట్లా చక్కగా వచ్చేస్తుందన్నమాట.